ఇంద్రకీలాద్రిపై వైభవంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సరస్వతి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు మూలా నక్షత్రం కావడంతో తెల్లవారుజాము నుండి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, హోంమంత్రి అనిత, ఎంపీ కేశినేని చిన్ని దర్శించుకున్నారు.
ప్రజలందరినీ మీరు అమ్మవారు సరస్వతీదేవి అవతారంతో భక్తులను అలరిస్తున్నారు. ఇవాళ చక్కగా భక్తులకి సుమారు లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల మంది భక్తులు ఇవాళ అమ్మవారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకి అన్నీ కూడా ఎక్కడా కూడా ఆటంకం లేకుండా, అంతరాయం లేకుండా జిల్లా యంత్రాంగం కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా చక్కటి ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ chandrababu నాయుడు గారు మధ్యాహ్నం మూడున్నర గంటలకి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రాబోతున్నారు. వారు కుటుంబ సభ్యులతో సహా రాబోతున్నారు. అందులో ఈ లోపల భక్తులు రద్దీ విపరీతంగా ఉండటం వల్ల ఎవరికాళ్ళు సెల్ఫ్ నియంత్రణ చేసుకుని తప్పకుండా అమ్మవారి భక్తులకి చక్కటి దర్శన భాగ్యం కలిగే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే భారీగా భక్తులు వస్తున్నారు. మొన్న ఒక రోజు చూస్తే లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల మంది భక్తులు వచ్చారు. రాత్రి కూడా అర్ధరాత్రి వరకు దర్శనాలు జరిగినాయి. ఇవాళ కూడా సుమారు లక్ష డెబ్బై ఐదు నుంచి రెండు లక్షల మంది వస్తారని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు చక్కటి దర్శన ఏర్పాట్లు చేసి అందరూ సంతృప్తికరం వ్యక్తం చేసేటట్టే మేము ప్రయత్నిస్తున్నాం.